Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్షణ ఉద్యోగుల నిరవధిక సమ్మె కొనసాగుతుంది. ఈ సందర్భంగా సమగ్ర శిక్షణ ఉద్యోగులు మాట్లాడారు. ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడుగుతున్నామే తప్ప కొత్తగా ఏమీ లేదన్నారు. పొట్ట చేత పట్టుకుని పెరుగుతున్న నిత్యావసరాల ధరలకు అనుగుణంగా కుటుంబాల పోషణ భారంగా మారిందని వివరించారు. 12 వింగుల కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణను సీఎం రేవంత్ రెడ్డి వెంటనే చేపట్టాలని, ఇచ్చిన మాట ప్రకారం తమకు న్యాయం చేసే వరకు తాము నిరసనను విరమింపజేసేదే లేదని తెలిపారు.
సిద్దిపేట సమగ్ర శిక్ష ఉద్యోగులందరం ఈ సమ్మెలో పాల్గొనడం జరిగింది. గత 12-15 సంవత్సరాల నుంచి మా బాధను అన్ని రాజకీయ పార్టీలకు, అందరికీ అధికారులకు విన్నవించుకున్నాం. మేము ఇంత పెద్దగా ఎంఏలు, బీఈడీలు, టెట్ క్వాలిఫై అయ్యి కూడా ఉద్యోగం సాధించినామని సంతృప్తి చెందాలనో లేకపోతే బాధపడాలనో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటూనే మా పనులు మేము చేస్తూనే వాళ్ళకు సహకరిస్తూ వచ్చాము ఇన్ని రోజులు. ఎందుకంటే అనేక సార్లు అనేక అధికారులు కూడా మాకు చాలాసార్లు వాగ్దానాలు ఇచ్చారు, మీకు తప్పకుండా న్యాయం చేస్తాం, న్యాయం చేస్తామని. అలాగే గత 10 సంవత్సరాలలో గత ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేస్తుందని వేచి చూసాం, కానీ ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఆ తర్వాత ఇక్కడ వచ్చినటువంటి రేవంత్ రెడ్డి మాకు ఒక అవకాశం కల్పించిన అనేసి మేము అనుకున్నాం. మాకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అనేసి, ఈయన యొక్క సమక్షంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనేసి మేము కోరుకున్నాం. కానీ గత చర్చల ఫలితం, నైట్ కూడా చర్చల ఫలితం మేము చూస్తే మాకు చాలా బాధ, ఆక్రోశమే కలుగుతుంది తప్ప ఎలాంటి న్యాయం జరిగే పరిస్థితి కనిపిస్తలేదు. కాబట్టి ఈ టెంటును తీసే పరిస్థితి లేదు. ఎంతవరకైనా సరే మేము వెనకడుగేయకుండా ముందుకే కొనసాగుతామని కోరుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ఇప్పుడు సమావేశమైన సర్వశిక్ష అభియాన్ వింగు కింద ఉన్నటువంటి ఉద్యోగులమండి మేము. గత కొన్ని సంవత్సరాలుగా కాంట్రాక్ట్ బేస్, ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ బేస్లో వర్క్ చేస్తున్నాము. కానీ మాకు చాలి చాలని జీతాలతోని మేము సతమతమైపోతున్నాము. గత ప్రభుత్వం మాకు చెప్పింది ఖచ్చితంగా మేము వీటిని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పింది. మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రెగ్యులరైజ్ చేస్తాము, మరి బేసిక్ పే మేము ఇస్తాము అని చెప్పారు. మరి మాకు సీఎం రేవంత్ అన్న గారు మాకు మాట ఇచ్చాడు, ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను బేసిక్ పే ఖచ్చితంగా మీకు అమలు పరుస్తానని చెప్పాడు. మరి ఆ మాట ప్రకారమే మేము ఇక్కడ అందరం ఇప్పుడు ఈ దీక్ష శిబిరంలో కూర్చోవడం జరిగింది. మాకు కావాల్సినటువంటి బేసిక్ పే లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ధరలకు అనుకూలంగా మాకు ఈ శాలరీస్ లేవు. కాబట్టి మాకు నిజంగా కడుపు కట్టుకొని మేము ఈ ఉద్యోగాలు చేస్తున్నాము. మేము కష్టపడుతున్నాం కాబట్టి మేము ఖచ్చితంగా మా కష్టానికి తగ్గ ఫలితం ఇయ్యమని మేము ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము.